అందుకు అన్ని పార్టీలు తరఫున, బీజేపీ పార్టీ తరఫున కూడా మా రాష్ట్ర అధ్యక్షులు సూచన మేరకు మేము కూడా కొల్లాపూర్లో బంద్కు సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాము. అదేవిధంగా ఈ బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడుకుంటే మనము రాజకీయ పార్టీలు ఏ రాజకీయ పార్టీని విమర్శించకుండా మనం బీసీల అంటే నువ్వు ఒక ఈ బీజేపీ పార్టీ బీసీల కోసం ఏం చేసిందో చెప్పొచ్చు. కానీ నేను కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తా, టీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తా అంటే ఇది అన్ని పార్టీలు వస్తున్నారు కాబట్టి సింగిల్గా అయినప్పుడు విమర్శించుకోవాలి. మన పార్టీ ఏం చేసిందో మాత్రమే మనం చెప్పుకోవాలి. అన్ని పార్టీలు అన్ని చూస్తున్నప్పుడు మన పార్టీ బీసీల కోసం ఏం చేస్తున్నదో మాత్రమే చెప్పుకోవాలి. కానీ వేరే పార్టీ విమర్శించొద్దని నా యొక్క సూచన. ఈ సూచనలు అందరు పాటిస్తారని. అదేవిధంగా ఈరోజు బీసీల గురించి తీసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కేంద్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ బీసీలకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చిన పార్టీ బీజేపీ పార్టీ. ఎట్లా అంటే బీజేపీ పార్టీ పోయినసారి ఎలక్షన్లో బీసీ సీఎం చేస్తానని ప్రకటించినాము. అట్లా ఏ రాజకీయ పార్టీకి దమ్ము లేదు. బీసీ సీఎం ప్రకటించే పార్టీ ఏ పార్టీ నాకు ఎంతవరకు లేదు. రాబోయే రోజుల్లో ప్రకటిస్తామో నాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు మాత్రం ఓన్లీ బీజేపీ పార్టీ మాత్రమే మేము తెలంగాణకు బీసీ సీఎం చేస్తామని ప్రకటించినాము. అందులో భాగంగానే మేము బీసీ నినాదంతో కూడా ఈ రోజు కూడా సంఘాలు నా పేరు కాంగ్రెస్ పార్టీ కన్నా ముందు మేమే బంధువు సంపూర్ణ మద్దతు ప్రకటించినాము బీజేపీ పార్టీ తరఫున. అదేవిధంగా తీసుకుంటే మేము కేంద్రంలో కూడా మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది, ఏమడుగుతుంది? బీసీలకు 42% రిజర్వేషన్ అడుగుతుంది. తెలంగాణలో రాష్ట్రంలో ఉండే ఎంతో మంది మేధావులు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ముఖ్యులకు కానీ మీరు రాజ్యాంగానికి విరుద్ధంగా పోతున్నారు, రాజ్యాంగానికి విరుద్ధంగా పోతున్నారు. ఈ బిల్లు ఇది ఈ జీవో కరెక్ట్ కాదు. రాజ్యాంగ అలా నేను విమర్శిస్తలేదు, నేను అదే వస్తున్నా అంటున్నా. ఆ విమర్శ కాదు, మేధావులు చెప్పిన చెప్తున్నా. ఓకే ఓకే ఓకే, అట్లంటే మాటలు ఏముండవు ఇక. ఓకే ఓకే, బీజేపీ పార్టీ తరఫున చెప్తా. Okay, thank you thank you thank you thank you thank you thank you. Okay, BJP గురించి మాట్లాడతా, బీసీల గురించి మాట్లాడతానా? ఓకే ఓకే, బీసీల గురించి మాట్లాడతా. నేనంటే నాకు మాటలు వస్తాయి, నాకు మాటలు రావా?
నాకు మాటలు రావా? అదేవిధంగా బీసీలకు బీజేపీ పార్టీ ఎంతో ప్రాధాన్యత ఇస్తుందనే నిదర్శనము. కేంద్రంలో కూడా అధిక బీసీ మంత్రులను నియమించిన party BJP party. BJP party ఒక స్టాండ్ ఉంది. ఆ స్టాండ్ ఏంటంటే, మేము కులగణన అంటే ఒక రాష్ట్రానికి రిజర్వేషన్ ఎన్నిక రాదు. ఒక రాష్ట్రానికి రిజర్వేషన్ ఇస్తే బీసీల పరంగా చెప్తా, బీజేపీ పరంగా చెప్తున్నా, ఒక రాష్ట్రానికి రిజర్వేషన్ ఇచ్చుకుంటూ పోతే తెలంగాణకు రిజర్వేషన్ కేంద్రం ఇస్తుంది, బీజేపీ పార్టీ ఇస్తుంది అంటే అన్ని రాష్ట్రాలు చేసుకుంటుంటాయి కాబట్టి కేంద్రము సర్వే చేస్తుంది. తెలంగాణ సర్వే 2026లో స్టార్ట్ చేసి 2027లో కంప్లీట్ అవుతుంది. కేంద్రము ఆటోమేటిక్గా ఇస్తుంది. కేంద్రం ఇచ్చినప్పుడు దానికి ఏ రాష్ట్రానికి ప్రతిపాదన, ఏ రాష్ట్రంలో ఎంతమంది వాళ్ళు దాంట్లో తీసుకోవాలి. కానీ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి మేము హామీలు ఇచ్చినాము, మాకు ఇప్పుడే కావాలని చెప్తే ఇయ్యదు బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ స్ట్రాంగ్గా చెప్తున్నా, నేను ఏ పార్టీని విమర్శించదలుచుకోలేదు నేను. ఎందుకంటే నా సింగిల్ కూడా విమర్శిస్తాను కానీ మీరు పెద్దలు చెప్పినట్టుగా ఏ పార్టీ విమర్శించకూడదు. నేను విమర్శించినా మీరు కూడా మళ్ళీ విమర్శిస్తారు, అందుకని మీకు తర్వాత మాట్లాడదాం అనుకున్నాను కానీ అయితే బీజేపీ పార్టీ ముఖ్య స్టాండ్ మాకు రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఏం చేస్తారంటే, మనం బీసీలకు ముందుండే పార్టీ బీజేపీ పార్టీ. ఇప్పుడైనా ఎప్పుడైనా రాబో రోజుల్లో కూడా మనము బీసీ ముఖ్యమంత్రి వచ్చినప్పుడే మనం ఈ రిజర్వేషన్లు కానీ, బీసీ రాజ్యాధికారం కానీ, బీసీలకు మనము పై ఎత్తుకు ఎదగాలన్నా కూడా మన హక్కులు సాధించుకోవాలంటే మనము వడ్డించేవాడు ఉంటే మనం పంచలో ఏడ కూర్చున్నా కూడా మనకు వచ్చే మనకు దొరుకుతుంది. కాబట్టి ఫస్ట్ వడ్డించేవాడు అంటే బీసీ ముఖ్యమంత్రి మనం చేసుకున్నప్పుడు మనము మన హక్కులన్నీ మనకు లభిస్తాయి. కాబట్టి దీన్ని తూట తప్పకుండా బీజేపీ పార్టీ పాటిస్తుంది. బీజేపీ పార్టీ పాటిస్తున్నందుకే కేంద్రంలో అధిక మంత్రి పదవులు, కేంద్ర మంత్రి పదవులు 27 మందికి బీసీ కేంద్ర మంత్రి పదవులు బీజేపీ పార్టీ ఇచ్చింది. అదేవిధంగా మేము కూడా మా రాష్ట్ర నాయకత్వం కూడా వాళ్ళు ఇంటిమేషన్ ఇచ్చుకొని ఇచ్చారు. నాకు తెలిసినంత మాత్రం నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నా, రాష్ట్ర నాయకత్వానికి కేంద్ర నాయకత్వం కూడా ఒక సూచన ఇచ్చింది. మనము ఒక స్టాండ్ పాటు ఉండాలి. మనం కులగణన మొత్తం దేశం మొత్తం సర్వే చేసినప్పుడు మనము ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలకు బీసీల పర్సెంట్ ఎంత, ఓసీల పర్సెంట్ ఎంత, ఎస్సీల పర్సెంట్ ఎంత ఆ రిజర్వేషన్ వస్తాయి. దానికి అనుగుణంగా ఏ రాష్ట్రం ఎట్లా అన్నా ఆ రాష్ట్రానికి అనుగుణంగా మనం పోలేము అని మా కేంద్ర నాయకత్వం బలంగా చెప్పినందుకే మేము కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అనుకూలంగా ఉన్నాం. కాబట్టి మేము కూడా సంపూర్ణంగా అన్ని పార్టీల కన్నా ముందు బీజేపీ పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇచ్చాము. కాబట్టి నేను మళ్ళీ మాట్లాడతాను, మీరేం మాట్లాడతారు మళ్ళీ నాకు ఏమి వస్తలేదు.
దయచేసి ఇప్పుడు సాయి కృష్ణ కాదు, సాయి కృష్ణ.